పదవ తరగతి విద్యార్థులకు మన ప్రభుత్వం వారు ఇచ్చినటువంటి విద్యాభారతి పుస్తకాల నుంచి అత్యంత ముఖ్యమైనటువంటి ప్రశ్నలు సేకరించి వీడియోగా రూపొందించడం జరిగింది. మాతృభావన పాఠం ఆధారంగా శివాజీ వ్యక్తిత్వాన్ని విశ్లేషించండి. దీనికి జవాబు, పరస్త్రీలను కన్నతల్లిలాగా చూడాలి అని సర్దారులను శివాజీ ఆదేశించాడు. వ్యక్తిత్వం అంటే మాటకు చేతకు తేడా లేనితనం అని అర్థం. ఇప్పుడే శివాజీ వ్యక్తిత్వం గురించి తెలుసుకుందాం. ధర్మమూర్తి. శివాజీ మహారాజు, ధర్మప్రభువు. శత్రుదుర్గాలను జయించినప్పుడు అక్కడ స్త్రీలను అవమానించవద్దని తన సర్దార్లను అతడు ఆజ్ఞాపించాడు. తప్పు చేస్తే శిక్ష. అప్పాజీ సోందేవుడు కళ్యాణిదుర్గం జయించి అక్కడి అంతఃపుర కాంతను బందీగా తెచ్చాడని కోపించి శివాజీ అతని ప్రాణాలు తీస్తానని హెచ్చరించాడు. పశ్చాత్తాపం కలవాడు. యవనకాంతను విడిపించి తన సర్దారు వల్ల జరిగిన తప్పును మన్నించమని కోరి ఆమెను మర్యాదగా తిరిగి ఇంటికి పంపాడు. క్షమామూర్తి. సోందేవుడు కావాలని తప్పు చేయలేదని, విజయోత్సాహంతో కళ్ళు మూసుకున్నాయని క్షమించమని కోరగా సర్దార్ను క్షమించాడు. స్త్రీల పట్ల గౌరవం. పతివ్రతలు భూలోకాన తిరిగే పుణ్యదేవతలని శివాజీ భావించేవాడు. పతివ్రతలు భారతదేశ భాగ్యకల్పలతలని శివాజీ అభిప్రాయం. స్త్రీమూర్తులు అగ్నిజ్వాలల వంటి వారని, వారికి అపచారం చేస్తే రావణులా ధ్వంసం అవుతారని శివాజీ భావన. తప్పును సరిదిద్దడం. ధర్మ ప్రభువైన శివాజీ యవనకాంతను తన మాతృమూర్తిగా భావించి గౌరవించి సన్మానించి కళ్యాణి సర్దార్ను మంచి మాటలతో ఆదరించి బీజాపురం పంపించిన సహృదయుడు. ఇదే పాఠంలో మరొక ఇంపార్టెంట్ ప్రశ్న కూడా ఉందమ్మా, దానిని కూడా బాగా చదవండి. ఆ ప్రశ్న చూద్దాం. స్త్రీరత్నములు పూజ్యులు అన్న శివాజీ మాటలను మీ సొంత అనుభవాల ఆధారంగా సమర్థించండి. దీనికి జవాబు, భారతదేశానికి పుణ్యభూమి అనే కీర్తి ఉంది. ఈ పుణ్యభూమిలో స్త్రీలకు గౌరవం ఉంది. మన పూర్వీకులు స్త్రీలు గౌరవింపబడిన చోట దేవతలు సంతోషిస్తారని చెప్పారు. ఇంట్లో గృహిణిగా, కోడలుగా, ఆఫీసులో ఉద్యోగినిగా, శ్రమలో శ్రామికురాలుగా స్త్రీ ఎంతో గౌరవాన్ని పొందుతుంది. శాంతి, సహనం, ఔదార్యం మొదలైన గుణాలకు ప్రతిరూపంగా స్త్రీలు నిలుస్తారు.
మన సంస్కృతి సంప్రదాయాలకు నిదర్శనంగా నిలుస్తూ జాతి గౌరవాన్ని దశ దిశలా చాటుతున్నారు. నేను స్త్రీలను శివాజీ స్ఫూర్తితో గౌరవిస్తున్నాను. తరగతి గదిలోని మా ఉపాధ్యాయునులను, తోటి విద్యార్థులను గౌరవిస్తాను. అనాథలైన మహిళల పట్ల గౌరవాన్ని ప్రదర్శిస్తాను. పరమత సహనాన్ని పాటిస్తూ మహిళలందరిలోనూ నా తల్లిని చూసుకుంటాను. వారికి ఆపదలు కలిగినప్పుడు వాటిని తొలగించడానికి సర్వదా నేను కృషి చేస్తాను. స్త్రీలు భారత జాతికి రత్నములాంటి వారు, సదా పూజనీయులు. వారి కంట కన్నీరు రాకుండా చూసుకోవాలి. వికలాంగులైన బిడ్డలను మాతృమూర్తి అపురూపంగా చూసుకుంటుంది. ఇందిరాగాంధీ దేశాన్ని సమర్థవంతంగా పాలించింది. అట్లే ఎందరో క్రీడాకారిణులు దేశానికి పతకాలను సాధించి పెట్టారు. ఇలా ప్రతి రంగంలోనూ స్త్రీలు అద్భుత విజయాలను సాధించారు. కాబట్టి మన వంతు కర్తవ్యంగా స్త్రీలను గౌరవించాలి, వారిపై దాడులను ప్రతిఘటించాలి, అమానవీయ చర్యలను ఖండించాలి. అప్పుడే మనం స్త్రీలకు సముచిత గౌరవాన్ని ఇచ్చిన వాళ్ళం అవుతాము. ఈ ప్రశ్నలు రెండు కూడా మొదటి పాఠంలో నుంచి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా చదవండి, మంచి మార్కులను సాధించండి, విజయాన్ని పొందండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ sirisha lessons like చేయండి, షేర్ చేయండి, అలాగే మీ స్నేహితులకు కూడా పంచండి. Thank you for watching.